ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో, అంటే ఈ క్యాలెండర్ మనకు జనవరి 1వ తారీఖు వస్తుంది కదా, ఈ సందర్భంగా 2025వ సంవత్సరంలో గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు సుమారుగా ఈ టైంలో వచ్చేటువంటి ఈ కాలానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది జాతకరీత్యా గోచార రీత్యా చెప్పే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనము panchngam చూసుకొని ఈ ఫలితాలను చెప్తూ ఉంటాము. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో panchngam అంటే ఏమిటి, అది ఎలా చూసుకోవాలి, దానిలో ఫలితాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది ఈనాటి యువతకు తెలిసే అవకాశం బాగా తగ్గిపోయింది. వాళ్ళు క్యాలెండర్ మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి ఆ క్యాలెండర్ ఆధారంగా అంటే ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఈ జనవరి 1వ తారీఖును అంటే 1-1-2025 అనేటువంటి ఈ తారీఖును మనము మన హిందూ క్యాలెండర్ అంటే పంచాంగంతో సరిచూసినట్టయితే పుష్యమాసంలో పుష్యశుద్ధ విధియ నాడు బుధవారం నాడు ఈ 1వ తారీఖు వస్తుంది. అంటే పుష్యమాసంలో శుక్లపక్షంలో విద్య నాడు బుధవారం నాడు ఈ 1వ తారీఖు జనవరి 1వ తారీఖు వస్తుంది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఆ విధంగా ఆ తిథి నాడు వస్తుంది. ఈ 25 అనేటువంటి ఇది చూసినట్టయితే మనము క్రోధినామ సంవత్సరంలో కొంతకాలము, విశ్వావసునామ సంవత్సరంలో కొంతకాలము, రెండు తెలుగు సంవత్సరాలతో కలుసుకొని ఉంటుంది. ఈ జనవరి 1వ తారీఖు నాడు, జనవరి 1, 2025 నాడు కాస్త గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు అసలు మనం గోచారం ఎలా తెలుసుకోవాలనేది అర్థమవుతుంది. లగ్నము ధనుర్లగ్నములో ఆనాడు సూర్యోదయం అవుతుంది. అంటే రవి ధనుర్లగ్నంలో అగ్ని రాశిలో ఉంటున్నారు ఆయన. ఆ తర్వాత రవి చెప్పాను కదా, రవి కూడా ధనుస్సులోనే ఉన్నాడు. చంద్రుడు మకర లగ్నంలో ఉన్నాడు. కుజుడు వక్రస్థితిలో కర్కాటక రాశిలో ఉన్నాడు. బుధుడు వృశ్చిక రాశిలో, గురువు వృషభ రాశిలో, శుక్రుడు కుంభరాశిలో, శని కూడా కుంభరాశిలోనే స్వక్షేత్రంలో ఉన్నాడు. రాహువు మీనరాశిలో, అలాగే కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా 2025 జనవరి 1 నాడు గ్రహస్థితి ఉంటుంది. సూర్యోదయం అవుతున్నటువంటిది ధనుర్లగ్నంలో అవుతుంది. ధనుర్లగ్నము శుభలగ్నము కాబట్టి 2025 సంవత్సరం కూడా శుభంగా ఉంటుందని ఆశిద్దాము.
అయితే మనము గోచార ఫలాలు తెలుసుకునేటప్పుడు మనకి నవగ్రహాలు ఉన్నప్పటికీ కూడా, అంటే 9 గ్రహాలు ఉన్నప్పటికీ కూడా గురు, శని, రాహు, కేతు అనేటువంటి ఈ 4 గ్రహాల యొక్క ప్రభావాన్నే మనము ఎక్కువగా తీసుకొని ఈ గోచారాన్ని పరిశీలిస్తుంటాము. ఎందువల్లంటే మిగిలిన గ్రహాలు కొన్ని కొన్ని నెల రోజులకే మారిపోతాయి, కొన్ని 45 రోజులకు మారిపోతాయి. అలాగే చంద్రుడైతే 2.5 రోజుకే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారిపోతుంటాడు. కాబట్టి ఆ ఫలితాలు మన మీద అంత ఎక్కువ ప్రభావం చూప ఎక్కువ కాలం ఉండేటువంటివి గురు, శని, రాహు, కేతువులు అనేటువంటి ఈ 4 గ్రహాలు మనకి ఎక్కువగా ఫలితాలను ఇస్తుంటాయి. ఇప్పుడు అలాగే గురువు అనేటువంటి గ్రహము 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే శని 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయము, శని 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే మీ రాశి నుంచి 12వ స్థానము, 1వ స్థానం, 2వ స్థానంలో ఉన్నప్పుడు 7.5 సంవత్సరాలు ఏళ్ళు నాటి శని అని చెప్పి కాస్త దుష్ఫలితాలను ఇవ్వటము. అలాగే 4వ ఇంట్లో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అని చెప్పి దుష్ఫలితాలను ఇవ్వటము. 8వ ఇంట్లో ఉన్నప్పుడు అష్టమ శని అని దుష్ఫలితాలను ఇవ్వటము. అంటే మనకు ఉన్నటువంటి ఈ 12 స్థానాల్లో కేవలం 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శని శుభ ఫలితాలను ఇస్తుంటాడు. అలాగే రాహుకేతువులు కూడా 3, 6, 10, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఈ విధంగా మనకు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నప్పుడు ఫలితాలను, శుభ ఫలితాలను ఇస్తారో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ గురువు, శని, రాహు, కేతు అనేటువంటి వాటిలో వేటిని ప్రభావం చేస్తారో మన జీవితంలో అన్నది తెలుసుకుంటే, గురువు చదువు, ధనము, జ్ఞానము, వివాహము, భక్తి, సంపద, సంతానము ఇలాంటి వాటిని గురువు ప్రభావితం చేస్తాడు. అలాగే శని న్యాయము, అన్యాయము, పనిచేసే లక్షణము, మానసికమైనటువంటి ఒత్తిడి, కర్మఫలము, ఆరోగ్యము, ఆయుష్ అనేటువంటి వాటిని శని ప్రభావం చేస్తాడు. ఇక రాహును మనం పరిశీలించినట్టయితే మనకు భ్రమలు కల్పించడము, మానసికమైనటువంటి ఒత్తిడిని కల్పించడము, ఇలాంటివి మన ఆరోగ్యాల మీద, ప్రత్యేకించి మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని రాహువు చేస్తుంటాడు. అలాగే కేతువు మన జ్ఞానాన్ని, మేధస్సును, భక్తి మార్గాన్ని కూడా కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు, కేతువు సరిచూస్తూ ఉంటాడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహము కొన్ని కొన్ని కారకత్వాలను కలిగి పనిచేస్తూ ఉంటుంది. ఇక మనము గోచార రీత్యా అన్నాం కదా, నేను మీకు కాసేపు ముందు ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా. అయితే ఈ గ్రహాలు కాస్త మారుతూ ఉంటాయని కూడా చెప్పాను. ఉదాహరణకు గురువు 14 మే నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతాడు. అలాగే శని 23 మార్చి 2026 నాడు కుంభం నుంచి మీనరాశికి వెళ్తాడు.
ఇక రాహువు మే 20వ తారీఖున మీనం నుంచి కుంభానికి వస్తాడు. వీళ్ళు వక్ర గ్రహాలు, రాహుకేతువులు వక్రస్థితిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ విధంగా రాహువు 20 మే నాడు మీనం నుంచి కుంభరాశికి వస్తాడు. ఇక కేతువు కూడా అదే 20 మే నాడు కన్యా రాశి నుంచి సింహరాశికి ఆ రోజు వక్రస్థితిలో ప్రయాణం చేస్తాడు. ఈ విధంగా ఈ గ్రహాలు స్థిరంగా ఒకే రాశిలో శాశ్వతంగా ఉండవు. ఆ గ్రహాలకు చలనం ఉంటుంది. ఆ గ్రహాలు ఇందాక చెప్పినట్టుగా చంద్రుడు 2.5 రోజుకు, కుజుడు 45 రోజులకు ఇలాగా మారిపోతూ ఉంటారు. శని 2.5 సంవత్సరాలకు ఒక్కొక్క రాశిని ఇలా మారుతూ ఉంటారు. ఈ మారేటప్పుడు కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారినప్పుడు మన జన్మరాశి నుంచి వాటి యొక్క స్థానం మారుతుంది కాబట్టి వాటి ఫలితాల్లో కూడా మార్పులు వస్తుంటాయి. ఈ విధంగా ఇప్పుడు మనము ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఇప్పుడు మనము తులారాశి మీద ఈ 2025వ సంవత్సరాన్ని, అంటే క్యాలెండర్ ఇయర్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఈ కాలానికి తులారాశి వారికి గోచార రీత్యా ఎటువంటి ప్రభావాలు ఉంటాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార రీత్యా మనము ఈ ప్రభావం అన్నప్పుడు గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో పరిశీలన చేస్తూ ఉంటాం. అంటే మిగిలిన గ్రహాలు తక్కువ కాలం ఒక్కొక్క రాశిలో ఉంటూ ఉంటాయి కాబట్టి వాటి యొక్క ప్రభావం మన మీద అంత తీవ్రంగా ఉండదు. ఈ గురు, శని, రాహు గ్రహాలు ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉంటూ ఉంటాయి కాబట్టి వీటి యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. ఆయా స్థానాలను ఆధారపడి మన మీద ఇవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు తులారాశి వారికి మనము గ్రహించినట్టయితే వృషభ రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నాడు గురువు. గురువు శుభగ్రహమైన అష్టమ స్థానంలో అంత ఎక్కువగా ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహం కాదు కాబట్టి అలా అని చెప్పి ఆ అశుభమైనటువంటి ఫలితాలు, ఇబ్బందులు కల్పించేటువంటి ఫలితాలు ఇవ్వడు కాబట్టి సాధారణంగా ఉండేటువంటి అవకాశం ఉంది ఈ వృషభ రాశిలో గురువు ఉన్నందువల్ల. అటువంటి గురువు 14 మే 2025 నాడు వృషభ రాశి నుంచి మిథున రాశి కంటే 9వ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఇది చాలా మంచి సమయం. నిజంగా 9వ ఇంటికి రావడం వలన ఈ గురువు యొక్క ప్రభావం వల్ల ప్రత్యేకించి విద్యార్థులు ఎవరైనా ఈ తులారాశి వాళ్ళు ఉన్నట్టయితే వాళ్లకు విదేశీయానం కూడా జరిగి అక్కడ విద్యాభ్యాసం చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. ఇది విద్యార్థులకు మంచి సమయం ఈ గురువు యొక్క ప్రభావం వలన అని మనం చెప్పుకోక తప్పదు.
ఆ తర్వాత మనం శనిని పరిశీలించినట్టయితే ఈ తులారాశి వారికి శని కుంభములో ఉన్నటువంటి శని పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఈయన యొక్క ప్రభావం వలన భార్యాభర్తల మధ్యన విభేదాలు పెరిగే అవకాశము, పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఇబ్బందులు పెరిగే అవకాశం కూడా ఈ శని యొక్క ప్రభావం వల్ల ఉంటుంది. కాబట్టి కాస్త ఈ తులారాశి వాళ్ళు శని ప్రభావాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు చేయాలి. అటువంటి శని 29 మార్చి 2025 నాడు 5వ ఇంటి నుంచి 6వ ఇంటికి వస్తున్నాడు మీనరాశికి. 6వ ఇల్లు అన్నది శత్రురోగ రుణస్థానము, ఆరోగ్య స్థానము. అటువంటి శత్రురోగ రుణస్థానము, ఆరోగ్య స్థానమైనటువంటి మీనరాశిలోకి ఈ శని రావడం వల్ల కాస్త ఆరోగ్య విషయాల మీద ప్రభావం చూపటము, ఆర్థిక విషయాల మీద కూడా ప్రభావం చూపటము, అనవసరమైనటువంటి కలహాలను సృష్టించడము లాంటివి జరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ఈ శని యొక్క ప్రభావాన్ని గురించి కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే శని యొక్క ప్రార్థన చేయటము, శనివారం నాడు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శనం చేసుకోవటము, శమీ వృక్షానికి ప్రదక్షిణాలు చేయటము, ఇలాంటివి చేయడం వల్ల, అలాగే అమ్మవారి పూజ చేయటము, ఇలాంటివి చేయటం వల్ల కాస్త శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి గ్రహం మనకు గోచారంలో రాహువు. ఈ రాహువు ఎక్కడ ఉన్నాడు? మీనరాశిలో ఉన్నాడు. అంటే 6వ ఇంట. ఈ శత్రురోగ రుణస్థానంలోకి ఎక్కడికైతే ఈ శని ప్రవేశిస్తున్నాడో అక్కడ ఇప్పటికే రాహు ఉన్నాడు. ఈ రాహువు ఎలాంటి గ్రహం అంటే తీవ్ర గ్రహము, కాస్త ఇబ్బందులను పెట్టేటువంటి గ్రహము, మానసిక ఒత్తిడిని పెంచేటువంటి గ్రహం. కాబట్టి ఎప్పుడైతే ఈ ఆరోగ్య స్థానంలో, ఈ శత్రు రోగ రుణ స్థానంలో ఈయన ఉన్నాడో, ఈయన యొక్క ప్రభావం వలన మనకు అనవసరమైనటువంటి కలహాలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కలిగే అవకాశం ఉంది ఈ తులారాశి వారికి. అయితే ఈ రాహువు ఫిబ్రవరి 20వ తారీఖు 2025 నాడు ఆ 6వ స్థానం నుంచి 5వ స్థానానికి వక్రగతిలో తిరిగేటువంటి గ్రహం కాబట్టి వీళ్ళు వెనక్కి వస్తారు. ఈ 5వ స్థానానికి కుంభరాశిలోకి వస్తున్నాడు. కుంభరాశిలోకి రావడం వలన ఈయన ఇప్పుడు మన మీద ప్రభావాన్ని చూపడం మానేసి పిల్లల మీద ప్రభావం ఉంటుంది ఈ రాహు యొక్క ప్రభావం. అంటే మన జాతకం వల్ల, మన జాతకం యొక్క ప్రభావం వల్ల మనకేం తెలుస్తుందంటే ఈ రాహువు యొక్క ఈ పంచమ స్థానంలో ప్రవేశించడం వల్ల పిల్లలకి ఏదైనా ఇబ్బంది రావడము, ప్రత్యేకించి వాళ్ళ విద్య విషయంలో ఏదైనా అనానుకూలతలు ఏర్పడము జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ మీద తగినటువంటి శ్రద్ధలు తీసుకొని రాహువుకు తగినటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎక్కువ కాలం ఉంటాడు. ఫిబ్రవరి 25లో వచ్చిన వాడు అక్కడ ఎక్కువ కాలం ఉండబోతాడు. కాబట్టి కాస్త రాహువుకు సంబంధించినటువంటి పరిష్కారాలు తెలుసుకొని ప్రయత్నం చేయటం మంచిది. ఆ తర్వాత మరొక ముఖ్యమైనటువంటి గ్రహం మనకు కేతువు. ఈ కేతువు 12వ ఇంట వ్యయస్థానంలో ఉన్నాడు. కన్యారాశిలో ఉన్నాడు. మన తులారాశి వారి గురించి చెప్పుకుంటున్నాం. కన్యారాశిలో వ్యయస్థానంలో ఉన్నాడు. అందువల్ల అనవసరమైనటువంటి వ్యయాలు పెరగడము, అలాగే భక్తి విషయం వలన వ్యయాలు పెరగడం కూడా చేస్తాడు ఈయన. ఎట్లంటే కేతువు మోక్షాన్ని, భక్తిని ప్రబోధిస్తాడు. ఈయన ఎక్కువగా ఆ దిశలో నడిపిస్తాడు జాతకాలను. కాబట్టి వ్యయం జరుగుతూ ఉండవచ్చు. ఆ జరిగేటువంటి వ్యయం భక్తి విషయాల్లో జరిగేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇటువంటి ఈ కేతువు ఫిబ్రవరి 20వ తారీఖు 2025 నాడు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే లాభస్థానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ లాభస్థానంలోకి ఈ కన్ఫ్యూషన్స్ క్రియేట్ చేసేటువంటి గ్రహము ఇక్కడ ఈ కేతువు ఇక్కడ ప్రవేశించడం వల్ల కాస్త ఆర్థిక విషయాల్లో కాస్త ఇబ్బందులు రావడము, స్నేహితుల మధ్యన పొరపచ్చాలు పెరగడము, ఈ ఏదైనా వ్యాపారంలో పార్ట్నర్స్ ఉంటే పార్ట్నర్స్ మధ్యన కూడా కాస్త విభేదాలు పెరగడం కూడా జరిగే అవకాశం ఈ తులారాశి వారికి ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలంటే చాలా సులభమైనటువంటి పరిష్కారాలు. శివార్చన చేయటము, శివ సహస్రనామం చదువుకోవడము, లలితా సహస్రనామం చదువుకోవడము, అమ్మవారి గుడిని దర్శించడము, ఇలాంటివి మన జీవన భాగంలో ఒక భాగంగా పెట్టుకున్నట్టయితే ఈ గ్రహాల ప్రభావము కాస్త త్వరగా తగ్గి శుభ ఫలితాలను ఈ తులారాశి వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.